V K Agri Inputs YouTube మిత్రులందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు ఒక సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్ ఫుల్ సెట్గా తీసుకోవడం అయితే జరిగింది. దాని పూర్తి వివరాలు చెప్పే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్లు, పవర్ వీడర్లు, పవర్ టిల్లర్లు, అలాగే వ్యవసాయ పనిముట్లు మన ఛానల్లో అమ్మాలంటే పైన కనబడే నెంబర్కి ఫోటోలు వివరాలు పంపండి. ఓనర్ టు కస్టమర్ అమ్మడం జరుగుతుంది. ఇక మన ఛానల్ కొత్తగా చూస్తున్నవారు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. ఇక ఈ వీడియోని పూర్తిగా చూసి ఈ ట్రాక్టర్ సమాచారం తెలుసుకోగలరు. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక ఈ ట్రాక్టర్ మోడల్ ఇయర్ చూసుకున్నట్లయితే Swaraj eight forty three X M రెండు వేల ఇరవై నాలుగు మోడల్. ఇది చాలా కొత్త ట్రాక్టర్. కేవలం నాలుగు వందల ఐదు గంటలు మాత్రమే నడవడం జరిగింది. స్క్రీన్లో చూడొచ్చు. ఇక ఓనర్ గారికి ఈ ట్రాక్టర్ని డ్రైవర్ ప్రాబ్లం వలన అమ్మడం అయితే జరుగుతుంది. ఇక ట్రాక్టర్తో పాటు ఫార్టీ టూ బ్లేడ్స్ ఉన్న రోటోవేటర్ కూడా అందుబాటులో ఉంది. అలాగే దమ్ము చక్రాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. టాప్ కూడా అందుబాటులో ఉంది. ఇక ఇవన్నీ కలిపి ఓనర్గా చెప్తున్న ధర వచ్చేసి ఏడు లక్షల యాభై వేలుగా చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ ఏమీ కాదు. కింద టైటిల్లో ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి మాట్లాడుకున్నట్లయితే ధర తగ్గించి ఇచ్చే అవకాశం ఉంటుంది, బేరమాడే అవకాశం ఉంటుంది. ఎవరన్నా కావాలనుకునే వారు హైదరాబాద్ దగ్గరలోని హయత్ నగర్లో అయితే అందుబాటులో ఉంది. వెళ్ళి చూసి పరిశీలించి నచ్చినట్లయితేనే తీసుకోగలరు. ఎలాంటి ముందు చెల్లింపులు కానీ ఆన్లైన్లో బేరాలు కానీ చేయకండి. అలాగే ఈ ట్రాక్టర్ సేల్ అయిపోతే టైటిల్ నుంచి నెంబర్ తీసేయడం జరుగుతుంది, గమనించగలరు. అలాగే మీకు మరిన్ని మినీ ట్రాక్టర్లు కావాలనుకుంటే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. మీ తోటి మిత్రులకు షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching this.